Oh, welcome, welcome.
నేనేం తీసుకున్నా, డాక్యుమెంట్ తీసుకున్నా, కానీ రాదు. వెంకటాచలం మీరు టోల్ గేట్ మీ పేరుతో ఆమెకి ఇచ్చేస్తారు. ప్రాబ్లం ఏంటంటే ఆమెకి దిశ సదరం కంపల్సరీ ఉండాలి. 60 ఏళ్ళకి తక్కువ ఉందంటే సదరం ఉండాలి. గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మీరు ఇప్పుడు వచ్చినా సరే ఒకసారి ఫోన్ చేసి వచ్చారంటే. మేము కాంపోజిట్ రీజనల్ సెంటర్ నెల్లూరు నుంచి వస్తున్నాము. మేము నిప్పిడి కింద పనిచేస్తాం, నేషనల్ ఇన్స్టిట్యూట్ కింద. అండ్ మా దగ్గర అన్ని రకాల వికలాంగులు అన్నిటికీ మేము థెరపీలు అనేవి ఉన్నాయి. మా దగ్గర ఉన్న సర్వీసెస్ ఏంటంటే physiotherapy services, psychology services, occupation therapy and special education service, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే గవర్నమెంట్ తరఫున ఫ్రీ ఆఫ్ కాస్ట్ మేము అందిస్తున్నాము. మా లొకేషను, మా పాంప్లెట్ అన్నీ ఇస్తున్నాము. దయచేసి అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క వికలాంగులకి వాళ్ళకి వొకేషనల్ ట్రైనింగ్ అని చెప్పి సపరేట్ వాళ్ళ జాబ్ కోసం అని, అండ్ వాళ్ళు ఎలా దేంట్లో అయితే నైపుణ్యత సాధిస్తారో వాటి జాబ్ ప్లేస్మెంట్ కూడా మేమే ఇప్పిస్తుంటాము. మేము ఉండేది వెంకటాచలంలో ఉంటున్నాం ప్రస్తుతానికి. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి స్టేట్ గవర్నమెంట్ సహకారంతో, కలెక్టర్ గారి సహకారంతో మేము ప్రతి నెల్లూరు మండలం అన్నింటిలో డిజబిలిటీస్ అన్నీ గుర్తించి వాళ్ళకి కావాల్సిన పరికరాలని, ఉదాహరణకి వీల్ చైర్ కావచ్చు, ట్రైసైకిల్ కావచ్చు, బ్యాటరీ ట్రైసైకిల్ కావచ్చు, చెవిటి మిషన్, హియరింగ్ ఎయిడ్స్ కావచ్చు, అండ్ సుగమ్య కేన్స్ కావచ్చు, అన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏ వికలాంగులకైనా సరే కావాల్సింది ఏంటంటే ఒక ఆధార్ కార్డు. వాళ్ళకి ఆధార్ కార్డు ఎలానో ఉంటుంది. దాంతోపాటు వాళ్ళ డిజేబిలిటీ సర్టిఫికేట్ కూడా ఉంటుంది, సదరం సర్టిఫికేట్ అని చెప్పి ఉంటుంది స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది. అది తీసుకొస్తే మేము యూడిఐడి అప్లై చేస్తాము. కొందరికి ఆల్రెడీ అప్లై చేసి ఉంటారు, అది చూసి ప్రింట్అవుట్ మేమే తీసుకుంటాం కాబట్టి. అండ్ దాంతోపాటు వాళ్ళ రేషన్ కార్డు అండ్ రెండు ఫోటోలు కావాలి. అండ్ ఇదేంటంటే 65 సంవత్సరాల లోపల, 60 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వాళ్ళ ఫోటోలు ఉంటే సరిపోతుంది. వాళ్ళకి వికలాంగులకి సర్టిఫికేట్ ఏం అవసరం లేదు.